మనుషుడు తన దృష్టిలో మాట అనేది చాలా సింపుల్గా తీసుకున్నప్పటికీ కూడాను దైవ గ్రంథమైన bible సెలవిచ్చేటువంటి మాట, నీ మాటలే నిన్ను నిర్దోషిగా తీరుస్తాయి, నీ మాటలే నిన్ను అపరాధిగా తీరుస్తాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 12వ అధ్యాయం 36-37, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినముల లెక్క చెప్పవలసి ఉండును.
నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి నీ మాటలు బట్టి నీతిమంతుడని తీర్పునందుకు, నీ మాటలు బట్టి అపరాధమని తీర్పు.
నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు, నీ మాటను బట్టి అపరాధమని తీర్పు పొందుదువు. కాబట్టి ప్రియులారా, రేపటి దినమందు ప్రభు యొక్క తీర్పులో లేక 2 కొరింథీ 5:10 ప్రకారం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలిచినప్పుడు నీ మాటలను బట్టియే నీతిమంతుడు అని తీర్చబడతావు, నీ మాటలను బట్టియే అపరాధి అని తీర్చబడతావు. మనుషుడు మాట్లాడేటువంటి ప్రతి మాట గురించి లెక్క చెప్పవలసి ఉన్నట్లుగా చూస్తాం.